గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను మంత్రి సీతక్క కలిశారు. అనంతరం మంత్రి సీతక్క రాజ్భవన్ మీడియా పాయింట్ వద్ద మాట్లాడుతూ ములుగు మున్సిపాలిటీ బిల్లుతో పాటు పెండింగ్ లో ఉన్న ఇతర బిల్లులకు ఆమోదం తెలపాలని కోరినట్లుగా తెలిపారు. ఆదిలాబాద్ అంశాన్ని గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లిన విషయాన్ని తెలియజేశామన్నారు. ఆదిలాబాద్, నాగర్ కర్నూలు, చెంచు ప్రాంతాల్లో పర్యటించాలని విన్నవించామన్నారు. జిష్ణుదేవ్ వర్మకు ములుగులో గ్రామాన్ని దత్తత తీసుకునే ఆలోచనలో ఉన్నారని మంత్రి తెలిపారు. దత్తత గ్రామాల లిస్ట్ గవర్నర్ కు పంపినట్లుగా పేర్కొన్నారు. ఆదిలాబాద్ జిల్లా పర్యటనకు గవర్నర్ సానుకూలంగా స్పందించారన్నారు. ములుగు మున్సిపాలిటీ బిల్లు ప్రస్తుతం రాష్ట్రపతి వద్ద ఉందని తెలిసిందన్నారు. ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్తామని మంత్రి సీతక్క వెల్లడించారు.
ఒక మా ములుగుకు సంబంధించినటువంటి ఒక రిప్రజెంటేషన్ వారికి అందజేయడం జరిగింది. అది ఆనాడు 2022లో, 2022లో నాటి గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆ ములుగును మున్సిపాలిటీగా చేస్తూ ఒక బిల్ పెట్టడం జరిగింది. ఆ బిల్లు చాలా రోజులు 2022లో బిల్లు పెడితే మరి ఆ బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండడం జరిగింది. మేము తెలుసుకుంటే ఆ గవర్నర్ గారి కాడ నుంచి మళ్ళీ రాష్ట్రపతికి వరకు వెళ్ళడం జరిగిందని. కాబట్టి మా ములుగును మున్సిపాలిటీ చేస్తూ పంపినటువంటి ఆ బిల్లుకు తొందరగా మరి ఆమోదం తెలిపి ఇవ్వాలని వారిని కోరడం జరిగింది. ఆ బిల్లుతో పాటు ఇంకా 4-5 బిల్లులు గత గవర్నమెంట్ పంపడంతో మా ములుగు మున్సిపాలిటీ బిల్లు కూడా పెండింగ్లోనే ఉంది. దీన్ని వారి దృష్టికి తీసుకెళ్తే వారు సానుకూలంగా స్పందించి తొందరలోనే వెరిఫై చేసి పరిష్కరిస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఆదిలాబాద్లో జరిగినటువంటి సంఘటన కూడా మరి వారు అడిగితే వారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది. శాంతియుత వాతావరణాన్ని అక్కడ తీసుకురావడం కోసం కృషి చేస్తూనే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రజల యొక్క సమస్యలు, ఇబ్బందులు కూడా వారు తెలుసుకోవడానికి ఆదిలాబాద్ జిల్లా కూడా ఒకసారి పర్యటించడానికి రావడానికి వారు కూడా సిద్ధపడ్డారు. మేము కూడా ఒకసారి వీలైతే గవర్నర్ అంటేనే గిరిజన ప్రాంతాల మరి ప్రత్యేక పాలనా అధికారి, వారికి ఉండేటువంటి హక్కు ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా. సో వారిని గతంలో మన ములుగు రావడం జరిగింది. ఈసారి ఆదిలాబాదు తర్వాత నాగర్ కర్నూల్లో మరి చెంచు ప్రాంతాన్ని కూడా వారు సందర్శించాలని కూడా మేము కోరినాము. ఎందుకంటే ఇలాంటి ప్రాంతాల యొక్క ప్రత్యేక అభివృద్ధి, ప్రత్యేక చొరవ వారి పరిధిలోనే ఉంటుంది కాబట్టి వాటిని కూడా పరిష్కరించాలని కోరడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ గవర్నర్గా రాగానే మొదటి పర్యటన మరి మా ప్రాంతానికి ఆ రోజు ములుగులో పెట్టుకోవడం జరిగింది. ములుగులో నైట్ హాల్ట్ కూడా చేయడం జరిగింది. ములుగు నుంచి ఒక విలేజ్ని కూడా వారు దత్తత తీసుకుంటా ఉన్నారు. మేము కొన్ని ప్రపోజల్స్ పంపినాము, ఒక 3-4 విలేజ్లు. అందులో వారు ఏది ఇష్టము అంటే ఇంకా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేయాల్సిన డెవలప్మెంట్కు ఏ ఏ ఊరైతే అనుకూలంగా ఉంటుంది, ఎట్లా చేయగలుగుతాం అనేది ఒక అంటే స్టడీ చేసి వాళ్ళు తొందరలోనే ఆ 3-4 గ్రామాలను ఒక గ్రామాన్ని ఎంచుకొని తొందరలోనే మరి అడాప్షన్ చేసుకొని డెవలప్ చేసుకోమన్నారు.